రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
అమ్మా
ఎలమూరిలో ఇంట పుట్టారా రమణే చిన్నమ్మ.
ఆటపాటలతో బయలుదేరానే చిన్న
ఆటపాటలతో బయలుదేరారా చిన్నాన వేద
అవరే చిన్నమ్మ.
అమరవనే చిన్నమ్మ.
ఆ ఏడు కొండలో ఏలేవాడా
ఏడు కొండాల వేలేవాడ వెంకన్నారా,
నీకే శరణన్నా.
నీకే శరణన్నా.
ఆ ఎగువ తిరుపతి వేలేవాడా వన్నా గోవిందా
ఎగువ తిరుపతి వేలేవాడ అన్నా గోవిందా,
నీకే శరణన్నా.
నీకే శరణన్నా.
ఆ పెంచాల నరసింహారారా
ఎంతాల నరసింహదేవా పెదవోలేసా,
నీకే శరణన్నా.
అన్నా నీకే శరణన్నా.
ఆ కదిరి కోయిల వేలేవాడా కదిరే నరసింహ
కదిరి కోవేలే వేలేవాడ కదిరి నరసింహ,
నీకే శరణన్నా.
నీకే శరణన్నా.
ఆనాడే వరమెచ్చిన వాడా
ఆనాడు వరమిచ్చిన వాడ ఏనాడు రావా.
కోటి ఓ దేవతలను మదిలో దలచినవే.
ఏడు మంది వాళ్ళన్నగాని మదిలో వెలసినవే.
ఆ ఏడు మంది వాళ్ళన్నగానే మదిలో దలచినవే.
ఏడు మంది వాళ్ళన్నగాని మదిలో వెలసినవరా.
అవనే చిన్నమ్మ.
అమ్మ రమణే చెల్లమ్మ.
రామ రామ ఓ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. నీలమోరియో ఎండ వచ్చిన రమణే చిన్నమ్మ. ఆటపాటలతో బయలుదేరనే చిన్నారా.
రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అమ్మగారు, అమ్మా జనని.
ఎందుకమ్మ ఈ వేళలోన కలతలతో తున్నవా?
అమ్మ పిలిచేది పనులేమమ్మ నాతో నా తెలుపము.
పిలిచేటి పనులేమమ్మా నాతో నా తెలుపవమ్మా.
అయ్యో అమ్మ రావి నా ముద్దు కూతురా రమణీ చిన్నమ్మయో.
అమ్మా రాజ నా ముద్దు కూతురా రవణి చెల్లమ్మనేవో.
అమ్మ గోవింద నారాయణ బంధు నీవే పరదానమా.
నారాయణ అంటూ నన్ను పిలిచావమ్మ.
నన్ను పిలిచిందేటి పనులేమమ్మ నాతో నా తెలుపము.
అవును తల్లి.
పిలిచిన పనులేమమ్మా నాతో నా తెలుపవా.
అమ్మ కుమార్తె, ఈ ఉద్యానంలో ఆటలు ఆడుకోకుండా పాటలు పాడుకోకుండా ఏడు వారు చెడు వారితో నేను ఉండే అద్దాల వేడుకొచ్చి అమ్మా నేను పిలిచావు కదా తల్లి.
అమ్మగారు. అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా.
అమ్మా అయినా నిన్ను చూడగానే నా మనసు చాలా సంతోషంగా ఉంది తల్లి.
అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి.
ఈ వయసులో నా బిడ్డతో ఆటలు ఆడుకోకుండా ఏ వయసులో ఆటలు ఆడుకుందో తల్లి.
అవునమ్మా. అవును తల్లి.
అమ్మా కుమార్తె, గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద.
అవును తల్లి. అమ్మగారు.
రఘుకుల చిలకారారా నల్లెత్తి మోతులాడెదరా. రఘుకుల చిలకారారా నల్లెత్తి మోతులాడెదరా. కౌశల రామారారా కౌసల్య రామారారా.
కౌసల రామారారా కౌసల్య రామారారా.
అదుపుల జలకారారా మూతలాడెదరా. కౌసల రామారారా కౌసల్య రామారారా.
తుదకటి కస్తూరి తిలక చిరునవ్వుల అదరా.
తోడి
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసదరారా. ఆ మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసదరారా.
అదుపుల జలకారారా నీళ్ళకి మూతలాడెదరా. గోకుల కృష్ణారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు
ఐనీకై వంచితిరారా, ఎండి గిన్నెలో పాలు ఐనీకై వంచితిరారా. అల్లర చేయక మాని నువ్వు ఆరగించగరారా. అల్లర చేయక అని నీవు ఆరగించగరారా కవికుల తిలకారా.
కౌసల్య రామారారా, కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. కవికుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
అమ్మా కుమార్తె,
అమ్మగారు.
నీతో మాటలు అడుగుగా నా మనసు కూడా చాలా సంతోషమైంది తల్లి.
అవును తల్లి. అవునమ్మా.
అయినా నేను ఉండే అద్దాల మేడకొచ్చావు కదమ్మా, వచ్చిన కారణమేమో చక్కగా తెలుపుతావా తల్లి?
అవును తల్లి. అవును తల్లి. అలాగనే తెలిపేదనమ్మా.
అలాగేనమ్మా.
అమ్మ దండమమ్మ 10,000 దండమా ననుగన్న జనని, అమ్మ ననుగన్న జనని, నీ బంగారి ఓ పాదములకు నేనే మొక్కెదను.
గోవిందా
అమ్మ నిన్ను పిలిచిన పనులేమమ్మా నేనే తెలిపెదను.
గోవిందా
నన్ను జనని.
అవును తల్లి.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందా. నారాయణ. అమ్మగారు, నిన్ను పిలిచిండే పనులేమో అలాగనే తెలుపుతాను తల్లి.
ఏంటమ్మా? అలాగే చక్కగా తెలుపు తల్లి.
అమ్మగారు మాయమ్మగారు మాయమ్మగారు ననుగన్నా జనాని,
అమ్మగారు మాయమ్మగారు మాయమ్మగారు ననగల్లా జననియా.
వేసిన జొన్న చేనికే కావిలిపోయా.
అన్న వేసిన జొన్న చేనికి కావిలి పోతానే మాయమ్మ గారు.
సెలవు పెట్టి ఓ నడువమ్మమ్మ మాయమ్మ గారు.
మాయమ్మ గారు మనగన్న జనాలే.
గెనుము గెనుము 16 గెనుములో తిరిగి వచ్చాను.
గెనుము గెనుము 16 గెనుములు తిరిగి వచ్చేదానే మాయమ్మ గారు.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మగారు, మా అన్న లేసిన జొన్న సేనికి కావిలిపోయి గెనుము గెనుము 16 గెనుములు తిరిగి కేకలేసి గువ్వలు తోలానని నా మనముల కోరిక తల్లి.
ఏంటమ్మా? అవును తల్లి. అవునమ్మా. అమ్మ కుమార్తె, ఏంటి తల్లి, మీ అన్నగారు లేసిన జొన్నసేని కౌలు వెళ్ళాలని, గెనుము గెనుము 16 గెనుములు తిరిగి కేకలేసి గువ్వలు తోలాలని నీ మనసులో కోరిక కలిగినదా?
అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి.
అమ్మ కుమార్తె, ఎత్తు తెలియని బిడ్డకు జొన్నసేని కౌలు వెళ్ళటానికి నీకెవరు చెప్పారు, ఎవరు నేర్పారు తల్లి?
అమ్మగారు. అవును తల్లి. అవునమ్మా.
అమ్మా కుమార్తె, నీకెవరు చెప్పిరి, ఎవరు నేర్పేరి ముద్దుల కూతురా నీకు?
అమ్మగారు. అమ్మగారు.
ఎవరు చెప్పేది, ఎవరు నేర్పేది ముద్దుల కూతురా?
ఆహా నా ముద్దు కూతురా నీవు.
అమ్మ నా ముద్దు కూతురా.
అమ్మ ఎత్తు తెలియని ఆ బిడ్డకు తల్లి ఎవరు చెప్పినారే నీకు?
ఎత్తు తెలియదా బిడ్డకు తల్లి ఎవరు చెప్పినారా?
అమ్మ ఎవరు చెప్పినారే నీకు?
అమ్మ ఎవరు చెప్పినారే?
అమ్మ ఒంటరిగాను ఆ జొన్న సేనికి కావిల పోతావా తల్లి?
నువ్వు ఒంటరిగాను జొన్న చేనికి కావిల పోతావా?
అమ్మ నా ముద్దు కూతురా నీవు.
అమ్మ నా ముద్దు కూతురా.
అమ్మ జొన్న సేనికి కావిల పోను ఆ కూలి వాళ్ళు లేరా బిడ్డ?
జొన్న చేనికి కావిల పోతూ కూలి వాళ్ళు లేరా?
అమ్మ జీతగాళ్ళు లేరా తల్లి?
అమ్మ జీతగాళ్ళు లేరా?
నీకు ఎవరు చెప్పేరి, ఎవరు నేర్పేరి ఆ ముద్దుల కూతురా నీవు?
ఎవరు చెప్పేరే, ఎవరు చెప్పేరే ముద్దుల కూతురా?
అమ్మ రమణీయ చిన్నమ్మ.
అమ్మ రమణీయ
అమ్మ కుమార్తె, అయినా జొన్నసేని కవులు వెళ్ళటానికి ఎత్తు తెలియని బిడ్డవు కదా తల్లి.
అమ్మగారు. అవును తల్లి. అవునమ్మా.
అయినా 33 జీతగాళ్ళు 66.
అవును తల్లి.